Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందునో లేదో నేను శోధించి నీ హృదయములలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 2వ వచనము. దేవుడు ఇశ్రాయేలీయులను అణుచుటకును ఆయన ఆజ్ఞలను గైకొందురో లేదో పరిశోధించి తెలుసుకొనుటకును వారి 40 సంవత్సరములు అరణ్యములో నడిపించెను అని బైబిల్ చెప్తున్నది. పరీక్షలు సంతోష సమయంలో కాక క్లిష్ట సమయంలోనే వస్తాయి. ఎందుకంటే దేవుడు మనను చేయమన్నది ఏది సులభమైనది కాదు. అందువలనే ఆయన మనను ఉన్నత బాధ్యత గల స్థానంలో నిలుపుతున్నాడు. ఇందుకు మనము యోగ్యులమో కాదో మనల్ని మనం పరీక్షించుకోవాలి. దైనందిన జీవితంలో మనకెదురయ్యే అనేక సమస్యలు పరీక్షలే కానీ మరేమీ కాదు. ఉదాహరణకు, కొన్నిసార్లు మనకు ఇష్టం లేని పనిని మన యజమాని చేయమని చెప్పినప్పుడు అది పరీక్షే. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో పరీక్షల వలన మనలో మంచి కలుగును అని తెలియజేయబడి ఉన్నది. శోధనల యందే మనము ఏమై ఉన్నాము, మనము చేయగలిగినదేమిటి అనే విషయాలు తెలుసుకోగలుగుతాము. పేతురు యేసు ప్రభుని ఎరుగనని అంటాడని ఎన్నడూ అనుకోలేదు. కానీ పరీక్షకు లోనైనప్పుడు అతడు అదే చేశాడు. మనము చేస్తామని చెప్పిన దానిని బట్టి దేవుడు తృప్తి నొందడు. పరీక్షలో ఒత్తిడికి గురైనప్పుడు మనము చేయగల దానిని బట్టి ఆయన హర్షిస్తాడు. మనము శోధింపబడ్డాము, పరీక్షింపబడ్డాము, కష్టమైనప్పటికీ పరీక్షలయందు నెగ్గాము. కనుకనే శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తాను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. అయితే మన ముందున్న పరీక్షలో మనం ఏ విధంగా ఉన్నామో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.